Rashmika Mandanna ప్రేమ, పెళ్లి గురించి ఇప్పటికే ఎన్నో వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టిన సంగతి మనకు తెలిసిందే. అయితే తాజాగా రష్మిక ఎట్టకేలకు తన బాయ్ ఫ్రెండ్ ని రివీల్ చేసింది అంటూ సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు వైరల్ అవుతున్నాయి. మరి ఇంతకీ రష్మిక బాయ్ ఫ్రెండ్ మీరు అనుకున్న అతనేనా లేక వేరే అతనా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. రష్మిక బాయ్ ఫ్రెండ్ అంటే అందరూ నిజ జీవితంలో రౌడీ బాయ్ విజయ్ దేవరకొండ అనుకుంటారు. అయితే రష్మిక తన బాయ్ ఫ్రెండ్ ని రివీల్ చేసింది అంటే అది నిజ జీవితంలో కాదు. అసలు విషయం ఏమిటంటే Rashmika Mandanna తాజాగా the girl friend అనే మూవీతో మన ముందుకు రాబోతుంది. అయితే ఈ సినిమాలో హీరోయిన్ గా Rashmika Mandanna చేస్తే ఈమెకు సరైన జోడీ ఎవరిని తీసుకోవాలా అని ఇన్ని రోజులు ఆమెకి జోడీని వెతికే పనిలో పడ్డారు మేకర్స్. అయితే ఫైనల్ గా రష్మిక మందనకి సరైన జోడీ దొరికారు. ఇక ఈ సినిమాలో హీరోగా కన్నడ హీరోని తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. రీసెంట్ గా నాని హీరోగా వచ్చిన దసరా మూవీలో సెకండ్ హీరోగా చేసిన దీక్షిత్ శెట్టి అంటే అందరూ గుర్తుపడతారు. ఈయన దియా అనే డబ్బింగ్ మూవీతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. దసరా మూవీలో సూరిగాడి పాత్రలో అదరగొట్టారు. అయితే తాజాగా దీక్షిత్ శెట్టి బర్త్డే సందర్భంగా రష్మికకి సరైన బాయ్ ఫ్రెండ్ విక్రమ్ దొరికాడు. ఆయన ఇతనే అంటూ మూవీ మేకర్స్ ఈ విషయాన్ని రివీల్ చేశారు. ఇక ఈ వీడియోలో దీక్షిత్ శెట్టికి బర్త్డే విషెస్ చెప్పారు. అయితే ఈయన గురించి రష్మిక మాట్లాడుతూ కనిపించింది. అలాగే ఈ వీడియోలో విక్రమ్ అంటే దీక్షిత్ కి సంబంధించిన అగ్రెసివ్ లుక్ ని కూడా ఇందులో చూపించారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో నెట్టింట్లో చక్కర్లు కొడుతుంది. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.